పుట్టలో నాగేంద్ర పై పైకి రావయ్యా, మల్లెల నాగేంద్ర మమ్మేలుకోవయ్యా. భూలోకములో పుట్టలలో నా వెలసి ఉన్నావా, నిన్ను కొలచే భక్తుల మదిలో నిలచి ఉన్నావా. ఆవు పాలు అరటి పండ్లు అర్పించెదము, నీవు ఆనందముతో ఆడుతూ వచ్చి ఆరగించయ్యా. కైలాసములో శివుని మెడలో వెలసి ఉన్నావా, కైలాసములో శివుని మెడలో నాట్యమాడేవా. నిన్ను కొలచే భక్తుల మదిలో కొలువై ఉన్నావా. పుట్టలో నాగేంద్ర పై పైకి రావయ్యా, మల్లెల నాగేంద్ర మమ్మేలుకోవయ్యా.